ఇటు చూడు తల్లి, చాలా సివియర్ తగిలింది సార్. పేరు ఏడిహెచ్ krishna prasad అండి. మాది గాంధీనగర్ 12/13 డోర్ నెంబరు, మాది నూజివీడు టౌనే. అయితే మా వీధిలో kondapalli varaprasad అయినటువంటి ఆయన 4:30 గంటల సమయంలో కుమారుని సెయింట్ థామస్ చదువుతాడు బాబు, యూకేజీ, 4 సంవత్సరాల బాబు. ఆయన తీసుకుని వచ్చే సమయంలో ఆకస్మికంగా కుక్కలు అడ్డు రావటం వలన నేల కింద పడిపోయాడు. కింద పడిపోవటం వలన వాళ్ళ బాబుకి 4 సంవత్సరాల బాబుకి తీవ్రమైనటువంటి గాయాలు కలిగినాయి. ఇతను అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడలేకపోతున్నాడు. మరి దాని తోడు అక్కడ కోతులు కూడా భయంకరంగా గత 5-6 నెలల నుంచి బాగా మనుషుల మీదకి ఎగబడుతున్నాయి. ఆ కోతులు కూడా బండ్లకి అడ్లు వస్తున్నాయి. మరి దాని మీద అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. ఎన్నిసార్లు మనం ఫిర్యాదులు చేసినా కోతుల విషయంలో, కుక్కల విషయంలో ఎవరో మరి అధికారులు బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి దయించి మరి చిన్న బాబు మరి భయంకరంగా కుడిపక్క గాయం కలిగింది ఆ కన్నుకి. మరి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాను. కొంచెం మా యందు దయించి మరి కోతుల విషయంలో, కుక్కల విషయంలో మరి స్పీడ్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి హృదయపూర్వకం కోరుతున్నాం. మరి ప్రభుత్వం వాళ్ళు గట్టి చర్యలు చేపడతారని ఒక నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని బట్టి కోతుల విషయంలో, కుక్కల విషయంలో మరి బాధ్యత తీసుకోకపోతే అనేక మంది నిండు ప్రాణాలు బలయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి దయచేసి దాని మీద అత్యవసరమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుని కనుక మరి ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క సంక్షేమం దృష్టి మరి అధికారులు, ప్రభుత్వం త్వరగా స్పందించాలని కోరుకుంటూ ఈ విషయాన్ని మన ప్రభుత్వ ఆసుపత్రి నుంచి పత్రికా విలేకరులకు తెలియపరుస్తాం.